ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేసినట్లయితే ఆ భోజనం తినేవారి హృదయం శుద్ధమైపోతుంది. బ్రాహ్మణులైన మీ భోజనం చాలా శుద్ధంగా ఉండాలి. బాబా ఏమంటున్నారు? భోజనం యొక్క ప్రభావము మరియు సాంగత్యం యొక్క ప్రభావము రెండు ఆత్మ పైన చాలా ప్రభావితం చేస్తుంది. అన్నదోషము, సాంగత్య దోషం. అందుకై బాబా అంటున్నారు, పిల్లలారా అన్నదోషం పైన చాలా జాగ్రత్తగా ఉండండి. బాబా యొక్క స్మృతిలో తయారు చేసిన భోజనాన్ని తింటే మీ హృదయం శుద్ధమైపోతుంది. బ్రాహ్మణులైన మీ భోజనం చాలా చాలా శుద్ధంగా ఉండాలి. ప్రశ్న. బాబా అంటున్నారు, సత్యుగంలో మృత్యువు మీ ద్వారం ముందుకు ఎప్పుడూ రాదు. ఎందుకు? ఎందుకంటే సంగమయుగంలో పిల్లలైన మీరు బాబా ద్వారా జీవిస్తూనే మరణించడం నేర్చుకుంటారు. ఎప్పుడైతే ఇప్పుడు జీవిస్తూనే మరణిస్తారో వారి ద్వారం ముందుకు మృత్యువు ఎప్పుడూ రాదు. ఏమంటున్నారు బాబా? మృత్యువు రాదు అని కాదు, మృత్యువు యొక్క భయం రాదు అలాంటి వాళ్ళ యొక్క ముందుకు. అందుకయ్యే బాబా అంటున్నారు, ఇప్పుడు మీరు బాబాని ఎంత జ్ఞాపకం చేసుకుంటారో, జీవించి మరణిస్తారో అంత మీరు భవిష్యంలో మర్జీవాగా అయిపోతారు. అంటే మృత్యువు యొక్క భయం నుంచి దూరం అయిపోతారు. ఎవరైతే ఇప్పుడు జీవిస్తూనే మరణిస్తారో వారి ద్వారం ముందుకు మృత్యువు ఎప్పుడూ రాదు. మరణించడం నేర్చుకునేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. సత్యుగం అమరలోకం, అక్కడ మృత్యువు ఎవరినీ కబళించదు. రావణరాజ్యం మృత్యులోకం. కావున ఇక్కడి అందరి అకాల మృత్యువు జరుగుతూ ఉంటుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ప్రదర్శిని చూసి వచ్చినప్పుడు వారి బుద్ధిలో బాబా అంటున్నారు, వారి బుద్ధిలో ఇదే గుర్తుండాలి, మనం శూద్రులుగా ఉండేవాళ్ళం, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాం. మళ్ళీ ఇప్పుడు బాబా అంటున్నారు దేవతలుగా సూర్యవంశీయులుగా అవుతాం అనే గుర్తుండాలి. ఈ సంగమ యుగము మోడల్ని బాబా చెప్తున్నారు ప్రదర్శనలో ఉంచాలి. సంగమ యుగం యొక్క మోడల్ అంటే కలియుగం నుంచి మనుషులు వస్తా యజ్ఞకుండంలో తమలోని వికారాల్ని స్వాహా చేసి చిత్ర ప్రదర్శనలో ఉంది కదా సంగమ యుగం యొక్క మోడల్. మళ్ళీ తర్వాత వాళ్ళు దేవలోకం లేక అమరులుగా వెళ్తున్నట్లుగా చూపిస్తారు. ప్రదర్శనలో ఉంచాలి. కలియుగం మరియు సత్యుగం మధ్యలో ఇది సంగమయుగం.
బాబా అంటున్నారు. సంగమ యుగాన్ని చూపించాల. సంగమయుగం యొక్క మోడల్ మధ్యలో ఉండాలి. అందులో పదహైదు ఇరవై మంది తెల్ల వస్త్రాలు ధరించి ధరించిన ధరించి ఉన్న వారి తపస్సులోను కూర్చోబెట్టాలి. ఆ విధంగా మోడల్ తయారు చేసి కూర్చోబెట్టాలి. ఏ విధంగా సూర్యవంశీల్ని చూపిస్తారు దేవతల్ని, అలాగే చంద్రవంశీల్ని కూడా చూపించాల్సి ఉంటుంది. సీతారాములని సూర్యవంశీల్ని చూపిస్తాం కదా, లక్ష్మీనారాయణలను, సీతారాములను కూడా అదే విధంగా చూపించండి అంటున్నారు బాబా. ఎలా తయారు చేయాలంటే దాన్ని చూసి మనుషులు వీరే తపస్సు చేసి ఈ విధంగా అవుతారు అని అర్థం చేసుకోవాలి. అంటే బాబా నాలుగు యుగాల యొక్క దర్శనం మనం చూపిస్తాం కదా, ఒకటి సత్యత్రేత, ద్వాపర, కలియుగం మరియు సంగమ యుగం. ఈ ఈ ఐదు యుగాల యొక్క దర్శనం చేపించినప్పుడు మోడల్స్ చూపిస్తాం కదా. ఎట్లా సత్యుగంలో దేవతలు, త్రేతాలు సీతారాములు, తర్వాత ద్వాపర యుగంలో అనేకుల్ని పూజ చేసినట్లుగా, కలియుగంలో సైన్స్ అండ్ టెక్నాలజీ వృద్ధి అయినట్లుగా, పాపాత్మలుగా అయిపోయినట్లుగా, శాంతి వెతుకుతున్నట్లుగా, తర్వాత సంగమ యుగంలో భగవంతుడే వచ్చి మనకు దేవతలుగా చేస్తున్నారు, శూద్రుల నుంచి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుంచి దేవతలుగా చేస్తున్నారు. ఇది బాగా అర్థం కావాలి అని బాగా చెప్తున్నారు, చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా అర్థం చేసుకోవాలి వాళ్ళు దాన్ని చూస్తూనే మనుష్యులు. ప్రారంభంలోని మీ సాధారణ తపస్సు మరియు భవిష్య రాజ్య పదవి యొక్క ఫోటోలు కూడా ఉన్నాయి కదా, దాదీలందరివి బాబా ఫోటోలు తీసినారు కదా, అలాగే వీటిని కూడా తయారు చేయాల్సి ఉంటుంది బాబా అంటున్నారు. బాబాకి ఎన్నెన్ని ఆలోచనలు కలుగుతూ ఉంటాయి చూడండి. తద్వారా వీరే ఇలా అవుతారు అని అర్థం చేయించగలుగుతారు. ఖచ్చితమైన రీతిలో చూపించాలి. బ్రహ్మకుమారి కుమారులైన మనం రాజయోగాన్ని నేర్చుకొని ఈ విధంగా అవుతాం. కావున బాబా అంటున్నారు, సంగమ యుగమును కూడా తప్పకుండా చూపించాల్సి ఉంటుంది. పిల్లలైనా మీరు చూసి వస్తారు కాబట్టి బాబా అంటారు, ఆ జ్ఞానం రోజంతా బుద్ధిలో ఉండాలి. ఎట్లా మనం ఇతరులకు చెప్పాలి, సంగమయుగాన్ని ఎట్లా చూపించాలి అని రోజంతా బుద్ధిలో జ్ఞానం ఉండాలి. అప్పుడే జ్ఞానసాగర్నైన పిల్లలు మీరు మాస్టర్ జ్ఞానసాగర్లుగా పిలువబడతారు. జ్ఞానం బుద్ధిలో లేకపోతే మాస్టర్ జ్ఞానసాగర్లేలా? కేవలం బుద్ధిలోనే కాదు, కర్మలో కూడా రావాలి. జ్ఞానమే బుద్ధిలో లేకపోతే జ్ఞానసాగర్లను పిలవరు కదా. రోజంతా బుద్ధి ఇందులోనే నిమగ్నమై ఉంటే బంధనాలు కూడా తెగిపోతూ ఉంటాయి. అది ఇంపార్టెంట్, అండర్లైన్ చేసుకునే మాట. రోజంతా బాబా సేవలో బుద్ధి బిజీగా ఉంటే బంధనాలు కూడా ఆటోమేటిక్గా పోతాయి. ఇప్పుడు మనం బ్రాహ్మణులం, మళ్ళీ మనం దేవతలుగా అవుతాం. పురుషార్థం బాగా చేయకపోతే క్షత్రియ కులంలోకి వెళ్ళిపోతాం అని బాబా అంటున్నారు. వైకుంఠాన్ని కూడా ఆ విధంగా మనం చేయకపోతే క్షత్రియ కులంలోకి వెళ్ళిపోతాం. అప్పుడు బాబా అంటారు, వైకుంఠాన్ని చూడలేరు అంటే సత్యుగం లేక రాలేరు. ముఖ్యమైనది వైకుంఠమే, అదే సత్యుగం, అదే wonder of the world. Wonder worlds ప్రపంచంలో దండిగున్నాయి, కానీ వరల్డే వండర్గా, వండర్ ఆఫ్ the వరల్డ్గా కేవలం సత్యుగమే. బాబా నిన్న మొన్నటి రోజున మురళీలో కూడా చెప్తున్నారు కదా, వండర్ వరల్డ్ సంగమయుగం కూడా అని. కావున పురుషార్థం చేయాలి. మీ రెండు చిత్రాలు ఉండాలి. ఒక చిత్రం రంగు బట్టలతో నగలు మొదలైన వాటితో అలంకరించబడి ఉండాలి, దేవతల చిత్రం. మరియు ఇంకొకటి తపస్సు యొక్క చిత్రం ఉండాలి. తద్వారా మీరే సూక్ష్మవతంలో కూర్చొని కూర్చొని ఉన్నారు అని వారు అర్థం చేసుకుంటారు. బాబా చూడండి, వస్త్రాలనైతే మార్చగలరు, కానీ రూపురేఖలనైతే మార్చలేరు. అది అపవిత్ర ప్రవృత్తి మార్గం, ఇది పవిత్ర ప్రవృత్తి మార్గం ప్రపంచంలో వాళ్ళది. తద్వారా ఈ స్థాపనం చేస్తున్నారు అని వారు అర్థం చేసుకుంటారు. వీరే మళ్ళీ ఈ విధంగా తయారవుతారు. ఎవరైతే శ్రమిస్తారో వాళ్ళే పొందుతారు. బ్రాహ్మణులుగా అయ్యేవారు ఎవరైతే ఎందరో బ్రాహ్మణులు అయ్యేవారైతే ఎందరో ఉన్నారు, కానీ అంత కష్టపడే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. మీరు కొద్దిమందే ఉన్నారు ఈ సమయంలో. దినప్రతిదినము వృద్ధి అవుతూ ఉంటారు. మొత్తం సృష్టి చక్రం యొక్క జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. మనం ఇప్పుడు తపస్సు చేస్తున్నాం, మళ్ళీ ఆ విధంగా మనము స్వదర్శన చక్రధారులుగా అవుతాం అంటారు. దీన్నే స్వదర్శన చక్రధారులుగా కావడము అని బాబా అంటున్నారు. ఎందుకంటే సృష్టిలో బుద్ధిలో సృష్టి చక్ర జ్ఞానం ఉండడమే స్వదర్శన చక్రధారులుగా కావడం. ఎందుకంటే బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. మనం ఎలా ఉండేవాళ్ళం, మళ్ళీ ఎలా అవుతున్నాం అన్నది మీ బుద్ధిలో ఉంది. విద్యార్థులు టీచర్ని తప్పకుండా గుర్తు చేసుకుంటారు కదా. మీరు కూడా తండ్రిని స్మృతి చెయ్యాలి. స్మృతి యాత్ర ద్వారానే మనం పావనంగా అవుతాం. పాపాలు భస్మమవుతాయి, ఆత్మ పవిత్రంగా అయిపోతుంది, మళ్ళీ శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. బంగారు మంచిగా ఉంది అంటే స్వచ్ఛమైన బంగారు అయితే దాని ద్వారా తయారయ్యే ఆభరణాలు కూడా స్వచ్ఛంగా ఉంటాయి కదా. ఎవరైతే శూద్రుల నుంచి బ్రాహ్మణులుగా అవుతారో వారే మళ్ళీ దేవతలుగా అవుతారు. బాబా అంటున్నారు దీని మోడల్ని కూడా మీరు తయారు చేయాల. ఎందుకంటే మనం మోడల్ తయారు చేస్తేనే వేరే వాళ్ళకు కూడా దాని గురించి అర్థమవుతుంది కదా. అందుకే బాబా అంటున్నారు దీని మోడల్ని మీరు తయారు చేయండి. సత్యుగము ఎట్లా సంగమయుగం ఉంది, మళ్ళా సత్యుగంగా ఎట్లా మారుతుంది, ఇదంతా మీరు మోడల్ తయారు చేయండి అంటున్నారు. పెద్దగా ఉంటే ఎంత పెద్దగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు ఇక్కడ సంగమయుగానికి వచ్చినారు. సంగమయుగి బ్రాహ్మణులే సత్యుగంలోని దేవీ దేవతలుగా అవుతారు. ఇది రాయాల్సి ఉంటుంది. ఎప్పుడు మిమ్ ఇప్పుడు మిమ్మల్ని తండ్రి కూర్చుని చదివిస్తున్నారు మనకు. పైన శివబాబా కూడా ఉండాలి. ఎందుకంటే శివబాబా ద్వారానే మనం ఆ విధంగా తయారవుతున్నాము అని శివబాబా కూడా ఉండాలి. వారే మనల్ని చదివిస్తున్నారు. మీరు ఈ విధంగా అవుతారు. ఈ బ్రహ్మకుమారీలు బ్రహ్మ బ్రహ్మ కూడా మీతో పాటు, బాబా అంటారు చండి బ్రహ్మ బాబాని కూడా మీతో పాటు ఉన్నారు. అతడు కూడా శ్వేత వస్త్రాలను ధరించినటువంటి విద్యార్థియే. మనుషులు రామరాజ్యాన్ని కూడా కావాలంటారు. కానీ రామరాజ్యం ఎప్పుడు స్థాపన జరుగుతుంది, ఎవరు స్థాపన చేస్తారు అనే విషయం వాళ్ళకు తెలియదు. గాయనమేమో చేస్తారు. సత్యుగంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం, అన్నింటిలోనూ ఏకత ఉంటుంది. కానీ త్రేతాయుగంలోని క్షత్రియుల గ్లానిని చేసేసినారు. సూర్యవంశీయులదేమో మహిమ చేసినారు. సూర్యవంశీయులది గ్లాని చెయ్యరు. కానీ చంద్రవంశీయులని గ్లాని చేసినారు. సీతారాముల్ని గ్లా గ్లాని చేసినారు కదా. రాముని యొక్క సీతని రావణాసురుడు ఎత్తుకొని పోయినాడు అని. తో బాబా అంటారు ఇవన్నీ రాయాలి. రాముడి రాజ్యం, రాముని ప్రజలు అందరూ ధర్మం యొక్క ఉపకారిగా ఉంటారు అని కూడా అంటారు. ధర్మం నాలుగు పాదాలుగా ఉంటుంది అంటారు. అది కూడా సెమీ స్వర్గమే కదా. ఎందుకంటే పదహారు కళల నుంచి పద్నాలుగు కళలైతే ఉన్నాయి కదా. అక్కడ ఇటువంటి గ్లాని విషయాలు ఎందుకుంటాయి? తో రాముని యొక్క భార్యకే రక్షణ లేకపోతే ప్రజల్ని ఎలా రక్షణ చేస్తారు రాముడు? ఈ విధంగా ఎన్నో విషయాలు ఉన్నాయి. ఏ విధంగా తయారవుతున్నారు ఇది స్పష్టం చేయండి అందరికీ. మన కోసం మనమే స్వరాజ్య స్థాపనం చేసుకుంటున్నాం. విశ్వంలో శాంతి స్వరాజ్యం ఏదైతే అందరూ కోరుకుంటున్నారో దాన్ని బాబా వచ్చి ఇప్పుడు మన ద్వారా స్థాపన చేయిస్తున్నారు. బాబా ప్రదర్శిని మొదలైన వాటిని చూసినప్పుడు వారికి సంకల్పాలు కలుగుతూ ఉంటాయి. పిల్లలైన చండి బాబాకి ఎన్ని సంకల్పాలు వస్తాయి సేవకు. పిల్లలైన మీరు కూడా ఇంటికి వెళ్ళిపోతే ఈ విషయాలన్నింటినీ మర్చిపోతారు. కానీ నిజానికి ఈ విషయాలన్నీ బుద్ధిలో ఉండాలా, ఎట్లా మనం జ్ఞానం చెప్పాలా అని. ప్రదర్శిని నుండి బయటికి వెళ్ళగానే ఆట సమాప్తమైపోవడం కాదు. మంచి మంచి పిల్లలు ఆలోచన చేస్తూ ఉంటారు. ఎవరైతే పురుషార్థులుగా ఉన్నారో వారి బుద్ధిలో ఇవి తిరుగుతూ ఉంటాయి. బాబాకు చింతన జరుగుతూ ఉంటుంది. బుద్ధిలో మొత్తం జ్ఞానం అంతా ఉంటే బాబా స్మృతి కూడా ఉంటుంది. ఉన్నతిని పొందుతూ ఉంటారు. ఇంపార్టెంట్ అది కదా. బాబా స్మృతి ఉంటుంది, జ్ఞానమనన చింతన ఉంటుంది, అప్పుడు ఉన్నతి పొందుతాం. సత్వప్రధానులుగా కాలేదంటే మళ్ళీ సత్యుగంలోకి వెళ్ళరు. కావున బాబా అంటున్నారు, స్వయాన్ని స్మృతి యాత్రలో ఉంచుకోవాలి. మీరు రాజయోగిలైనారు, అది కూడా బాబా పక్కాగా ఉంచుకోవాలి. మీరు రాజయోగిలు, మీకు పెద్ద పెద్ద జడలు ఉన్నాయి, మహిమ అంతా మాతలైన మీదే. బాబా చూడండి ఎంత తాను గుప్తంగా ఉంటారు. జడలు కూడా సహజంగా ఉన్నాయి. రా రాజయోగులు మరియు యోగినీలను ఈ సత్యమైన తపస్సు చేస్తున్నట్లుగా చూపించండి చిత్రాల్లో. అవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. దైహికమైన సర్వధర్మాలను వదిలి నన్నొక్కడినే స్మృతి చెయ్యండి, స్వయాన్ని ఆత్మగా భావించండి అని సర్వధర్మాన్ పరిత్యజ్య ఉంది కదా. మిగిలిన దైహిక సంబంధాలు మొదలైన వాటిపైన వాటి అన్నింటినీ బుద్ధి ద్వారా మర్చిపోండి. ఒక్క తండ్రినే స్మృతి చేయండి. వారు మిమ్మల్ని ఎంతో సుందరంగా సత్వప్రధానంగా తయారు చేస్తున్నారు. మీరు జీవిస్తూనే మరణించండి. తండ్రి వచ్చి జీవిస్తూ మరణించడం నేర్పిస్తున్నారు. చూడండి, ఇదే ఇంపార్టెంట్. మరణం యొక్క, మృత్యువు యొక్క భయం నుంచి మనల్ని బాబా దూరం చేస్తున్నారు. నేను మహాకాలుణ్ణి, మీకు ఏ విధంగా మరణించడం నేర్పిస్తారంటే దాని ద్వారా నేర్పిస్తానంటే దాని ద్వారా ఇంకెప్పుడు మీ ముందుకు మృత్యువే రాదు. శరీరం వదలడము, కొత్త శరీరాన్ని తీసుకోవడం కదా మృత్యు అంటే. అక్కడైతే రావణ రాజ్యమే ఉండదు సత్యుగంలో. సత్యుగంలో ఎప్పుడు అకాల మృత్యువు కూడా ఉండదు. దాన్ని అమరపురి అని అంటారు. బాబా మిమ్మల్ని అమరపురికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. అది అమరపురి, ఇదేమో మృత్యులోకం. ఇప్పుడు బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. భారతదేశ రా ప్రాచీన రాజయోగం పైన కూడా గాయనం అనేది ఉంది. బాబానే వచ్చి ఇవన్నీ విషయాలు మనకు తెలిపిస్తున్నారు. మీరు రాయండి. ప్రదర్శిని మొదలైన వాటిని ఎవరైతే చూస్తారో వాళ్ళు ఇవన్నీ బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇందులో ఇంకేం చేస్తే మనుషులు బాగా అర్థం చేసుకుంటారు అని ఆలోచించాల. ఆలోచనలు జరుగుతూ ఉండాలి సేవ కోసం. బాబా అంటారు ఇందులో ప్రాక్టికల్గా చాలా బాగా అర్థం చేయించబడి ఉంది. యథా రాజా రాణి తథా ప్రజ అన్న విషయం బాబా అంటారు. అన్న విషయం అయితే ఇందులో ఉండనే ఉంది. బాబా ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని జ్ఞాపకం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ విషయంపైనే బాబా ఫోర్స్నిస్తారు, జోరిస్తారు. పిల్లలారా నన్నొక్కనే గుర్తు చేసుకోండి. విశ్వంలో పవిత్రత, సుఖశాంతులు ఏ విధంగా స్థాపన అవుతున్నాయి వచ్చి అర్థం చేసుకోండి అని చెప్తారు. మీరు మీకోసం రాజధానిని తయారు చేసుకుంటున్నారు. ఎంతగా కష్టపడతారో అంతగా ఉన్నత పదవి లభిస్తుంది. అది కూడా నంబర్వార్ పురుషార్థానుసారంగానే.
నంబర్ వారు ఏ విధంగా అవుతారో కూడా చూపించండి. ప్రజలను చూపించండి, రాజులను చూపించండి, షావుకార్ ప్రజలను చూపించండి, సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ ప్రజల్ని కూడా చూపించండి. ఈ విధంగా యాక్యురేట్గా మీరు పిక్చర్ తయారు చేయాలి. చూడండి బాబా, ఇవన్నీ తయారు చేస్తే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మేము ఎట్లా కావాలని. కష్టపడాల్సి ఉంటుంది, కష్టం లేకుంటే ఏం లభిస్తుంది? ప్లేట్లో ఉండే అన్నం కూడా లోపలికి పోదు కదా. ఇంకా కొద్ది సమయమే ఉంది, జ్ఞానం మీకోసమే ఉంది. మీరు ప్రదర్శనలో ఏ విధంగా అర్థం చేయించాలంటే దాని ద్వారా మేము ఒక్క ఒక్క తండ్రినే స్మృతి చేయాలి, అప్పుడే ఈ విధంగా అవ్వగలుగుతాం అని మనుషులు అర్థం చేసుకొని లోపలికి రావాలి. లేకపోతే మళ్ళీ భక్తి మార్గంలోకి వచ్చేస్తారు. అసలు వాళ్ళకు తెలియదు కదా పాపము. తెలిస్తే వాళ్ళు కూడా మనలాగా ప్రాప్తిని పొందుకునేవాళ్ళు. అందుకే బాబా అంటున్నారు, వాళ్ళకు కూడా మీరు తెలియచేయండి అంటున్నారు. భక్తులకి కూడా తెలియచేయాలి కదా. ఎంతెంత తెలియజేస్తామో పాపం వాళ్ళంతా తెలుసుకుంటారు. మీరు మహారథి పిల్లలు కావున మీ బుద్ధి పని చేస్తుంది. పురుషులలో కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. నంబర్ వన్ ఈ జగదీష్ బిడ్డ, ఇతడు మ్యాగజైన్లను తయారు చేస్తాడు. ఎన్ని తయారు చేస్తున్నారు వరల్డ్ రెన్యూవల్, ఎన్ని. బ్రిజ్మోహన్ కూడా రాసే అలవాటు అభిరుచి ఉంది, బాగుంది. మూడో వ్యక్తి కూడా ఎవరైనా వెలువడతారేమో అని బాబా చూస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని మీరు రోజు రోజుకు స్పష్టం చేస్తూ ఉంటారు. బాబా జ్ఞానసాగర్లు, ఆ పరమాత్మలో జ్ఞానమైతే నిండి ఉంది కదా, బాబాలో మొత్తం జ్ఞానం నిండి ఉంది కదా. మీరు పాటల్ని కూడా తయారు చేస్తారు, అందులో మొత్తం రికార్డ్ అంతా నిండి ఉంది. బాబా వద్ద ఏ సంపద అయితే ఉందో అది పిల్లలకి డ్రామానుసారంగా లభిస్తూ ఉంటుంది. జ్ఞానాన్ని అంతా ఒకేసారి ఇవ్వరు కదా బాబా, రోజు రోజు కొంచెం కొంచెం ఇస్తూ ఉంటారు. ఇది పిల్లల బుద్ధిలో నడవాలి. ఏ పనులు చేస్తున్నా కూడా బాబా చూడండి, చేతితో భోజనం వడ్డుతున్నా బుద్ధి శివబాబా వద్ద ఉండాలి. బ్రహ్మ భోజనం కూడా పవిత్రంగా ఉండాలి. ఇంపార్టెంట్ ఇది. బ్రహ్మ భోజనం బ్రాహ్మణుల భోజనం. బ్రాహ్మణులు ఎంతగా యోగంలో ఉండి భోజనం తయారు చేస్తారో అంత తినేవాళ్లలో కూడా ఆ భోజనం లేకి శక్తి వస్తుంది. అది తినేవాళ్ళు బాబా యొక్క స్మృతిలో మునిగిపోతారు. అప్పుడు ఎంత ప్రాప్తి. దేవతలు కూడా బ్రహ్మ భోజనమును ఎంతో మహిమ చేస్తారు అనే గాయనం కూడా ఉంది. దాని ద్వారా హృదయం శుద్ధమవుతుంది. కావున బ్రాహ్మణులు కూడా అదే విధంగా బాబా అంటారు ఉండాలి. ఇప్పుడు అలా లేరు. ఇప్పుడు అలా అయిపోయినట్లయితే మీరు బాబా అంటారు ఎంతగానో వృద్ధి అవుతుంది. బాణం నాటుకుంటుంది. బాబా స్మృతిలో ఉన్నారంటే ఇంకా తొందరగా సమాప్తి సమయం వచ్చేస్తుంది. కానీ డ్రామానుసారంగా మెల్లమెల్లగా వృద్ధి అయ్యేది ఉంది. మేం బాబా స్మృతిలో ఉంటూ భోజనాన్ని తయారు చేసి తీరుతాం అనే బ్రాహ్మణులు కూడా వెలువడతారు. వా బాబా చూడండి, బాబా ఛాలెంజ్ చేస్తారు కదా, యోగంలో ఉంటూ భోజనాన్ని తయారు చేసే బ్రాహ్మణులుగా ఉండాలి అని అంటారు కదా. భోజనం పవిత్రంగా ఉన్నట్లయితే, భోజనం పవిత్రంగా ఉంటే మనస్సు కూడా పవిత్రమవుతుంది. భోజనం పైన ఎంతో ఆధారపడి ఉంది, అది పిల్లలకు బయట లభించదు. కావుననే ఇక్కడికి పిల్లలు వస్తారు. పిల్లలు భోజనం ద్వారా కూడా రిఫ్రెష్ అవుతారు. మధుబనానికి పోతే ఎంత రిఫ్రెష్ అయిపోతారు, అసలు ఇట్లా భోజనం ఎక్కడా లభించదంటారు. యోగం కలవారు జ్ఞానులుగా కూడా ఉంటారు. ఏమంటున్నారు బాబా? జ్ఞానీలు యోగులుగా ఉండేది కష్టం, కానీ యోగిలు జ్ఞానిగా కూడా ఉంటారు. కావున వారు వారిని సేవ చేసేందుకు పంపిస్తారు. ఎక్కువైపోతే మళ్ళీ ఇక్కడ కూడా అటువంటి బ్రాహ్మణులను ఉంచుతారు. నిజానికి మహారథులలో కొందరు భోజనం వద్ద కూడా ఉండాలి. సూరజ్ అన్నయ్య ఉన్నారు కదా, టోలీ దగ్గర అత్తం ప్రకాష్ భాయ్ ఉన్నారు, భోజనం దగ్గర సూరజ్ అన్నయ్య ఉన్నారు. బాబా మహారథులు కూడా అక్కడ ఉండాలి. తద్వారా బాబా అంటారు, భోజనం యోగయుక్తంగా తయారవుతుంది. మేము కూడా బ్రహ్మ భోజనాన్ని తిని దేవతలుగా అవుతాం అని భావిస్తారు అందరూ. కావుననే ఎంతో ఆసక్తితో మీతో పాటు కలుసుకునేందుకు వస్తారు. ఏ విధంగా మిమ్మల్ని కలుసుకుంటారో అది కూడా డ్రామా డ్రామాలో రచింపబడి ఉంది. సూక్ష్మవతనంలో వారు మరియు వీరు ఇద్దరూ కలుసుకుంటారు. పురుషార్థి బ్రాహ్మణులు, సంపూర్ణ బ్రాహ్మణులు ఇద్దరూ కంబైండ్ అవుతారు. ఇది కూడా అద్భుతమైన సాక్షాత్కారం. అడ్వాన్స్ పార్టీను కలుస్తారు సూక్ష్మవతంలో, మళ్ళీ ఇక్కడున్న సందేశీ పుత్రులు కలుస్తారు. బాబా అనేక సందేశాలు కూడా ఇచ్చి పంపిస్తారు కదా. ఇది అద్భుతమైన జ్ఞానం. కావున ఈ సాక్షాత్కారం కూడా అర్థసహితంగా అద్భుతంగా ఉంది. భక్తి మార్గంలో బాబా అంటారు, సాక్షాత్కారాలు ఎంతో కష్టంగా జరుగుతాయి. కేవలం సాక్షాత్కారం కోసం నవవిధ భక్తిని చేస్తారు. సాక్షాత్కారం జరిగితే తాము ముక్తులైపోతామని భావిస్తారు. ఆ విధంగా ఈ చదువు ద్వారానే అయ్యారని వారికేం తెలుస్తుంది? దేవతలుగా ఆ విధంగా అయినారని. చదువు దేవతలు అయ్యేందుకు చదువు ఉందని కూడా ఎవరికీ తెలియదు కదా. ఆ సూర్యవంశీయులు చంద్రవంశీయులు ఈ చదువు ద్వారానే తయారవుతారు. వారు అనేక చిత్రాలు ఏవైతే తయారు చేశారో నిజానికి ఆ విధంగా ఎవ్వరూ లేరు. తొండముండే గణేశుడు, తోక ఉండే హనుమంతుడు ఆ విధంగా లేరు. అది స్థితికి గుర్తు. అనేక అనేక ప్రశ్నలే తోకలు. బాబా అంటున్నారు చంద్రవంశీయులు ఈ విధంగా చదువు ద్వారానే తయారవుతారు. అదంతా బాబా అంటారు భక్తి మార్గం యొక్క విస్తారం, అనేక చిత్రాలను తయారు చేయడం ఇది చాలా పెద్ద పని. ఇప్పుడు జ్ఞానము మరియు భక్తి యొక్క రహస్యాన్ని మీరు అర్థం చేసుకోగలరు. ఈ విషయాలను బాబాయే కూర్చొని అర్థం చేయిస్తున్నారు. తన ఆత్మిక తండ్రి తానే టీచర్ కూడా అయినారు, జ్ఞానసాగరుడు కూడా. కల్పకల్పం పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచంగా తయారు చేయడం, రాజయోగాన్ని నేర్పించడం ఒక్క తండ్రి పని. కానీ గీతలో బాబా పేరుకు బదులుగా కృష్ణుని పేరేసేస్తున్నారు. ఇది కూడా కల్పం కల్పం యొక్క ఆట. మనం పాత్రను అభినయ అభినయించేందుకు ఇంటి నుండి ఇక్కడికి వస్తాం, పరంధామం నుండి. ఏ విధంగా బాబా అంటారు ఇతరులకు ఏ విధంగా అభినయించేందుకు వస్తాం, దీన్ని ఇతరులకు అర్థం చేయించాలి. వృక్షం యొక్క జ్ఞానం కూడా బుద్ధిలో బాగా గుర్తుండాలి. మేమే స్వర్గంలోకి వస్తాం, మేమెందుకు రాకూడదు అని వాళ్ళు అడగాలి. అప్పుడు మీ ధర్మస్థాపకుడు స్వర్గంలోకి రాడు కదా, అతడు ఎప్పుడైతే స్వర్గంలోకి వస్తారో అప్పుడు మీరు కూడా వస్తారని చెప్పండి. <laughs> ప్రతి ఒక్క ధర్మానికి తమ తమ సమయానుసారంగా పాత్ర అయితే ఉంది. వెరైటీ ధర్మాల నాటకం ఇది తయారు చేయబడి ఉంది. అందుకే దీన్ని రచి బనీ బనాయా చేసి చేయబడిన డ్రామా అని అంటారు. ఇందులో ఏమి మార్పులు చేర్పులు చేయబడవు, ఎందుకు అనే ప్రశ్న కూడా లేదు. ముఖ్యమైన ధర్మాలను చూపించాలి. ఇది పిల్లలకు బాగా తెలుసు. బాబా అంటారు చిత్రాలు మొదలైనవి కూడా ఎన్నో తయారైనాయి. కల్పకల్పము ఈ విధంగా ఖచ్చితంగా కొనసాగుతాయి. అనేక రకరకాల విఘ్నాలు కూడా వస్తాయి. దెబ్బలు తినడము, విఘ్నాలు కలగడము, ఇవి కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. పిల్లలకు ఎంత యుక్తిగా అర్థం చేయించడం జరుగుతుంది. భగవాన్ వాచ, పిల్లలారా కామం మహాశత్రువు, ఇది గీతలో ఉంది కదా. ఇప్పుడు ఈ కలియుగ ప్రపంచం అనేది వినాశమైతోంది. వినాశమై సత్యుగం యొక్క ప్రపంచం అనేది స్థాపన అవుతుంది. దీన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా, అది బాబా అంటున్నారు. దాన్ని మనం ఇతరులకు కూడా తెలియచేయాలి. చెప్తేనే కదా తెలుస్తుంది, లేకపోతే పాపం వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది. అందుకే బాబా అంటున్నారు ఇతరులకు కూడా మీరు తెలియచేయండి. ఈ జ్ఞానం ఎట్లా పరివర్తన అవుతుంది, ఎట్లా ఈ జ్ఞానంలో అనేక ఆత్మలు రాగలుగుతారు, ఈ విషయాన్ని కూడా మీరు ఇతరులకు తెలియచేయండి అని బాబా చెప్తున్నారు. చెప్తే కదా మనం అర్థమవుతుంది వాళ్ళకి, లేకపోతే ఎట్లా అర్థమవుతుంది పాపం. అందుకే బాబా చెప్తున్నారు అనేక చిత్రాలు ఎట్లా తయారు చేయాలా. కావున పిల్లలు మీరు పవిత్రులుగా కాండి, కామాన్ని జయించండి అని బాబా చెప్తున్నారు. ఈ సమయంలో అనేక గొడవలు జరిగేది ఉంది. బాబా అంటారు మీరు గొప్ప గొప్ప వారికి కూడా అర్థం చేయించాలి. గవర్నర్ పేరుని విని అందరూ వస్తారు. ఇప్పుడు రాష్ట్రపతి పేరుని అందరూ వస్తారు కదా, అందుకే భారత కళ్యాణ మండపంలో ప్రోగ్రాం ఉంది కదా, జరుగుతూ ఉంది కదా, అందుకోసమే బాబా చెప్తున్నారు. కావున యుక్తిని రచించడం జరుగుతుంది. వారిలో ఎవరైనా బాగా అర్థం చేయించ బాగా అర్థం చేసుకోవచ్చు కూడా. పెద్దవారి పేరుని విని ఎంతోమంది వచ్చేస్తారు. ఎవరైనా పెద్దవారు వచ్చే అవకాశం అవకాశం కూడా ఉంది. కానీ అదైతే చాలా కష్టం. పిల్లలు ఎవరితోనైనా ప్రారంభోత్సవం ఎవరితో అయితే ప్రారంభోత్సవం చేయిస్తారో వారికి మొట్టమొదట ఈ విధంగా మనుషుల నుండి దేవతలుగా కావచ్చు, దీని ద్వారా విశ్వంలో శాంతి ఏర్పడుతుంది అని అర్థం చేయించాల. అప్పుడే వాళ్ళు ఏదైనా చెప్తారు, లేదంటే వాళ్ళకి తోచింది చెప్తారు కదా. సో రాష్ట్రపతికి అయితే చెప్పాల్సిన పనిలే, బాబా బిడ్డ కాబట్టి. స్వర్గంలోనే విశ్వం విశ్వం శాంతి మరియు సుఖం అనేది ఉండింది. ఈ విధంగా మీరు భాషణం చేయాలి, ఇతరులకు చెప్పాలి. మరియు వార్తాపత్రికల్లో కూడా ఇది ముద్రించే దాని ద్వారా మీ వద్దకు ఎంతోమంది వస్తూ పోతారు. వారిక మిమ్మల్ని నిద్రపోనివ్వరు, నిద్రను పోగొట్టుకోవాల్సి వస్తుంది. సేవ ద్వారా, యోగం ద్వారా శక్తి కూడా లభిస్తుంది. ఎందుకంటే మీకు సంపాదన జరుగుతుంది, అపారమైన సంపాదన, కనిపించని సంపాదన. సంపాదించుకునే వారికి ఎప్పుడు ఆవలింపులు తూగు రాదు కదా. సంపాదన ద్వారా కడుపు నిండుతుంది, మళ్ళీ ఇక నిద్ర రాదు, వాళ్ళు రెగ్యులర్ అయిపోతారు. మీరు కూడా భారీ సంపాదన సంపాదించుకుంటున్నారు. ఇప్పుడు దివాలా తీసేవారు ఆవలిస్తూ ఉంటారు. ఎవరైతే బాగా అర్థం చేసుకుంటారో, స్మృతిలో ఉంటారో వారికి ఆవలింపులు రావు. మిత్ర సంబంధులకు మొదలైన వాళ్ళు గుర్తొస్తూ ఉంటే ఆవలింపులు వస్తాయి. ఇవన్నీ గుర్తులు. బాబా చూడండి ఎంత బాగా చెప్తున్నారు. స్వర్గంలో మీకు ఎప్పుడూ ఆవలింపులు మొదలైనవి రానే రావు. స్వర్గంలో ఆవలింపులు ఉండవు. ఇక్కడ ఉండే ఏది ఉండదు అక్కడ. తండ్రి బాబా అంటున్నారు, వారసత్వాన్ని పొందాక ఇక అక్కడ పడుకోవడము, లేవడము, కూర్చోవడము అన్నీ నియమానుసారంగా ఉంటాయి. ఆత్మ ఖచ్చితంగా లివర్ గడియారం వలె పనిచేస్తుంది. ఇప్పుడు సిలిండర్ గడియారం మాదిరి ఉంది, దాన్ని లివర్ గడియారం వలె ఖచ్చితంగా తయారు చేస్తున్నారు బాబా వచ్చి. కొందరు తయారు చేయగలుగుతారు, కొందరు చేయలేకపోతారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: బంధనముక్తులుగా అయ్యేందుకు లేక మీ ఉన్నతిని చేసుకునేందుకు బుద్ధిని జ్ఞానంతో సదా నిండుగా పెట్టుకోవాలి. మాస్టర్ జ్ఞానసాగర్లుగా అయి, స్వదర్శన చక్రధారులుగా అయ్యి స్మృతిలో కూర్చోవాలి.
రెండో పాయింట్, మాస్టర్ జ్ఞానసాగర్లు సుదర్శన చక్రధారులు. రెండో పాయింట్, నిద్రని జయించే వారిగా ఈ స్మృతి మరియు సేవల ద్వారా శక్తిని జమ చేసుకోవాలి. ఎప్పుడూ బద్దకించకూడదు, ఎప్పుడూ తూగ తూగుతా ఉండకూడదు. <laughs> వరదానం, విశ్వంలో ఈశ్వరీయ పరివారం యొక్క స్నేహం అనే బీజాన్ని నాటే విశ్వ సేవాదారిగా కండి. విశ్వ సేవాదారి పిల్లలైన మీరు విశ్వంలో ఈశ్వరీయ పరివారం యొక్క స్నేహం అనే బీజాన్ని నాటుతున్నారు. వారు నాస్తికులైనా కానీ లేదా ఆస్తికులైనా కానీ అందరికీ అలౌకిక మరియు ఈశ్వరీయ స్నేహం యొక్క నిస్వార్థ స్నేహం యొక్క అనుభూతిని కలిగించడమే బీజాన్ని నాటడం. ఈ బీజం వారిని సహయోగిగా స్వతహాగా తయారు చేస్తుంది మరియు అవసరమైన సమయంలో సహజ యోగిగా కూడా అయ్యే ఫలాన్ని ఇస్తుంది. మనం వేసిన బీజం ఎక్కడికి పోదు. కాకపోతే కేవలం కొన్ని ఫలాలు త్వరగా వస్తాయి, కొన్ని ఫలాలు సమయంలోనే వస్తాయి. స్లోగన్, భాగ్య విధాత అయిన తండ్రిని తెలుసుకోవడం, గుర్తించడం మరియు వారికి డైరెక్ట్గా పిల్లలవ్వడం ఇదన్నింటికన్నా పెద్ద భాగ్యం. ఈ భాగ్యం యొక్క స్మృతి మనకుంటే మనము ఇతరులకు కూడా ఆ స్మృతిని కలిగిస్తాం. భాగ్య విధాత తండ్రి నా వాళ్ళైనారు, ఇంకా నాకు ఇంకేం కావాలి, బాబా చెప్పే జ్ఞానము, బాబా ఒక్కరుంటే చాలు అనేది నా మనసులోకి వస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.